మన తండ్రి అయిన దేవుండియు ప్రభువైన యేసుక్రీస్తు నుండి మీకు అందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని ప్రభు పేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. ఇది నాన్ని ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీ గృహం రావటానికి ప్రభు నచ్చి గొప్ప కృపను బట్టి ప్రభుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మీరందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యమని ఈ యొక్క రూటు దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకవంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన ప్రసంగ అంశంలోకి వెళ్ళినట్లయితే, ఈ దినము మనము నేర్చుకుంటున్న వాక్య భాగంలో మనందరూ కూడా సిద్ధపడి మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యమని ఈ యొక్క రూటు దగ్గర రావాల్సిందిగా మరి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ కూడా వాక్యంలోనికి మరొకసారి ఆహ్వానిస్తూ ఉన్నాను. సిద్ధపడండి, దేవుని మాటలు వినడానికి మీరందరూ కూడా సిద్ధపడి రావాల్సిందిగా ప్రేమపూర్వకంగా ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం, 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 హల్లెలూయా, హల్లెలూయా. ఫోన్ అక్కడ మిస్ అయింది చిన్నది. హల్లెలూయా. త్వర త్వరగా దేవుని మాటలు నేర్చుకుందాం. మరి ఈ దినానికి మన యొక్క ప్రసంగ అంశం వినట్లయితే, మన ప్రసంగ అంశము నీవు వెళ్ళి ఏం చేస్తున్నావు. ఇందులో మనము మూడవదిగా నేర్చుకున్నట్లయితే, నువ్వు వెళ్ళి నువ్వు వెళ్ళి చూడండి, అక్కడ మూడవది మన నువ్వు వెళ్ళి కడుక్కుని చూపు పొందమంటున్నారు. ఈ మాట మన యొక్క పరిశుద్ధ గ్రంథాల్లో యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయము, యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనం గనక మన పరిశుద్ధ గ్రంథాల్లో చూస్తే ఈ విధంగా ఉంది. తొమ్మిదవ అధ్యాయం, యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనము. వాడు యేసు అనొక మనుషుడు బురద పూసి నా కన్నుల మీద పూసి, నీవు సిలోమాను కొనేలోకి వెళ్ళి కడుక్కునమని నాతో చెప్పెను. నేను వెళ్ళి కడుక్కుని చూపు పొందుతున్నాను. చిన్న ప్రార్థన.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. అల్పుడును అయోగ్యుడును నేను ఈ రాత్రిగా సమయంలో మరొకసారి నీ పక్షంగా నిలబడడానికి తండ్రి సిద్ధపడతా ఉన్నాను. మీరు నన్ను సిలువు సాటున మరుగుపరుచుకోమని, ఏడంతత్న అభిషేకించుకోమని, నన్ను కబూరుగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మా అందరితో కూడా మాట్లాడమని సదాబడిన లేఖల నుండి సత్యాన్ని మర్మాన్ని మాకు తెలియపరిచి మనం బలపరిచి మీరు సిద్ధపరచమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ కూడా మరొకసారి ప్రేమ వందనాలు తెలియపరుస్తూ సాగనంగా మిమ్మల్ని అందరినీ కూడా వాక్యములోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన యొక్క ప్రసంగ అంశం ఏమిటంటే, నీవు వెళ్ళి ఏం చేస్తూ ఉన్నావు? ఇందులో మూడోదిగా నువ్వు వెళ్ళి కడుక్కుని చూపు పొందుము. ఈ యొక్క మాట మన పరిశుద్ధ గ్రంథాల్లో యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనంలో రాయబడిన మాట ఏంటంటే, వాడు యేసు అనొక మనుషుడు బురద చేసి నా కన్నుల మీద పూసి, నీవు సిలోమాను కోనేట్లకు వెళ్ళి కడుక్కొనమని నాతో చెప్పెను. నేను వెళ్ళి కడుక్కుని చూపు పొంది తిని. చిన్న పరిశుద్ధాత్ముడు ఈ యొక్క వాక్యంలో నుండి మనతో మాట్లాడుగాక, ఆమేన్. ఇప్పుడు నువ్వు వెళ్ళి ఏం చేయాలి? నువ్వు వెళ్ళి ఏం చేయాలో తెలుసా? కడుక్కుని నువ్వు చూపు పొందు అన్నాడు. అసలు ఏం కడుక్కోవాలి? మన బ్రతుకుల్లో మనం ఏం కడుక్కోవాల్సిన వారైనా అని మనం చూస్తే, అతడు యేసు అనే మనిషి బురద చేసి నా కండ్లకు పూసి సిలోమాను కోనేట్లకు వెళ్ళి కడుక్కోమన్నాడు. అలాగే వెళ్ళి కడుక్కున్నాను, చూపొచ్చింది అని బదులు చెబుతూ ఉన్నాడు, జవాబు చెబుతా ఉన్నాడు. అసలు ఇందులో ఈ యొక్క మాటను కొంచెం లోనికి గనక వెళ్ళి మనం తెలుసుకున్నట్లయితే కొన్ని విషయాలు పరిశుద్ధాత్ముడు ఈ రాత్రి మనతో మాట్లాడబోతూ ఉన్నాడు. హల్లెలూయా. ఏంటి ఈ మాటలు అంటే, ఇక్కడ మనము ఈ అధ్యాయాన్ని కొంచెం లోపలికి వెళ్ళి చూస్తే ఏమవుతుంది అంటే, ఇక్కడ చూడండి, యేసు ప్రభువారంట తొమ్మిదవ అధ్యాయం మొదటి వచనం చూస్తే, ఆయన మార్గమును పోచుండగా పుట్టుగుడ్డువాడైన ఒక మనుషుడు కనబడెను. ఆయన శిష్యులు, బోధకుడా, వీడు గుడ్డువాడే పుట్టుటకు ఎవడో పాపం చేసెనో, వీడు వీడా వీని కన్నవారా అని ఆయన అడుగగా. సో నాకు శిష్యులు అడుగుతా ఉన్నారు, ప్రభా వీడు పుట్టుగుడ్డువాడై పుట్టడానికి కారణము తల్లిదండ్రులా లేకపోతే వీడా, ఏంటి సంగతి మాకు తెలియపరచు అని యేసు ప్రభువుని అడుగుతుంటే యేసు ప్రభువారు మూడవ వచనంలో ఏమంటున్నాడు తెలుసా? యేసు వీడైనను వీడి కన్నవారైనను పాపము చేయలేదు. అండర్లైన్ చేసుకోండి, వీడైనను వీడి కన్నవారైనను పాపము చేయలేదు, కానీ దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడ్డకే వీడు గుడ్డువాడిగా పుట్టాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు మన బ్రతుకుల్లో చాలా ఆ రీతిగా మనం చూస్తామన్నట్లయితే కొన్ని కొన్ని సందర్భాలు మనకి ఎట్లా ఉంటాయి అంటే, మనము ఏం చేసినా కూడా వీడు బతుకు మారదు, వీడు మారడు, వీడి జీవితం ఇంతే, వీడు బతుకింతని పిల్లల్ని కానీ మనల్ని కానీ మనం అనేక రీతిలుగా మాట్లాడుతూ ఉంటాం. అయితే దేవుని సేవకుడికి తెలియపరుస్తున్నాను, యేసు ప్రభువు అన్న మాట ఏంటో తెలుసా? వీడైనను వీడు కన్నవారేను పాపము చేయలేదు, కానీ దేవుని క్రియలు వీరి యందు ప్రత్యక్షపరచబడ్డకే వీడు గుడ్డువాడిగా పుట్టాడు. ఈరోజు నీ బలహీనతల్లో, నీ పేదరికములో, నీ వ్యాధుల్లో, నీ సమస్యల్లో నిన్ను విడిపించడానికి, నిన్ను రక్షించడానికి అనేక మంది నిన్ను వీడు బ్రతికింతే అన్నారేమో, వీడి జీవితం మారదన్నారేమో. కానీ దేవుని సేవకుడిగా నిస్సందేహంగా ఒక రోషంగా చెబుతూ ఉన్నాను, దేవుని క్రియలు నీ యందు ప్రత్యక్షపడ్డానికే నువ్వు ఇట్టి రీతిగా ఉన్నావని ఒక్కసారి గ్రహిస్తే నీ బ్రతుకు మార్చబడుతుంది, నీ జీవితం మార్చబడతా ఉంది. ఇక్కడ దేవుని సేవకుడు చెప్తా ఉన్నాడు, యేసు ప్రభు ఏమన్నారు తెలుసా? వీడైనను వీడి కన్నవారను పాపం చేయలేదు, కానీ వీని యందు దేవుని క్రియలు ప్రత్యక్షపరచబడాలి. ఏంటండి ప్రత్యక్షపరచబడ్డకే ఈరోజు మన యొక్క మన బ్రతుకుల్లో దేవుని యొక్క పనులు జరగాలంటే, దేవుని యొక్క మాట మన జరగాలంటే కొన్ని కొన్ని సార్లు కొన్ని కొన్ని సార్లు మనలో బలహీనతలు కొంతమంది చేత అనిపిస్తూ ఉంటాడు. అయినా నువ్వు భయపడక్కర్లేదు. చూడండి అక్కడికి ఏముందో తెలుసా? పగలంత వరకు నన్ను పంపిన వాని క్రియలు మనము చేయవలెను, రాత్రి వచ్చినది అప్పుడు ఎవడనో పని చేయడు. పగలున్నంత వరకు దేవుడు పని చేయలయ్యా, రాత్రి ఎవడు పని చేయడు అన్నాడు. వాస్తవానికి ఈ రాత్రి ఏంటి పగలేంటి కొంత ఆధ్యాత్మికంగా నేర్చుకుంటే ఏముంటుందో తెలుసా? ఇక్కడ చూడండి, యేసు ప్రభువారు ఏమంటున్నారంటే వాస్తవంగా పగలున్నంత వరకు అంటే ఆయన భూమి మీద ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి ఆయన పని ముగించుకుని నేను తండ్రి దగ్గరికి వెళ్ళిపోతాను, తర్వాత మీరు ఆ పని ప్రారంభించాలి. ప్రారంభించాలంటే పగటి దినాలు మనం చూడగలగాలి. ఈ పగటి దినం మనం చూడగలగాలంటే మన బ్రతుకుల్లో రక్షణ ముఖ్యం.
దేవుడు చెప్పిన పని చేయటం ముఖ్యం. ఇది మనకుంటే మనం ఎప్పటికీ కూడా ఎప్పటికీ కూడా దేవుని ఎంతో ఆసక్తి కలిగి ఉంటాం. అయితే ఇంకా చూడండి, నేను ఈ లోకమునకు ఇప్పుడు ఉన్నప్పుడు లోకము వెలుగని చెప్పెను అని ఇట్లు చెప్పి నేల మీద ఉమ్ము వేసి, ఏంటండి, నేల మీద ఉమ్ము వేసి ఉమ్ముతో బురద చేసి వాని కన్నుల మీద బురద పూసి, నీవు సిలోమాను కోనేట్లకు వెళ్ళి అందులో కడుక్కొనమని చెప్పాను. సిలోమను మాటకు పంపబడిన వాడని అర్థం. సిలోమానులో ఏమలేదో, ఆ బురదలో ఏమలేదో, కానీ పంపబడిన వాడు, మాట ఇచ్చి మాట ఇచ్చిన వాడు గొప్ప దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏంటంటే మాట ఇచ్చినవాడు. ఒకటి, దేవుడు తనను మాట ప్రకారము బ్రతకడానికి ఇష్టపడాలి మనం. ఏంటండి, నువ్వు వెళ్ళి ఏం చేస్తున్నావు అంటే యేసు ప్రభువారు చెప్పినట్టుగా నువ్వు వెళ్ళి కడుక్కోవాలి, నీ పాపాలు కడుక్కోవాలి, నీ బలహీనతలు కడుక్కోవాలి, నీ వ్యాధులు కడుక్కోవాలి. నీ పాపాన్ని కడుక్కుని నువ్వు పరిశుద్ధుని కమ్ము. వాడుకున్న పాపపు బంధకాలన్నీ ఆ పొరలు రాలడానికి దేవుడు సిలోమానులు పంపాడు. సిలోమాను అనగా అర్థం ఏమిటయ్యా మనం చూసామంటే పంపబడిన వాడు అర్థము. వాడు వెళ్ళి కడుక్కొని చూపుగల వాడై వచ్చెను. కాబట్టి పొరుగు అంటే పొరుగు వారును వీడు భిక్షం అడుక్కుని అడుక్కుని అంతకుముందు చూచి చూచిన వారు వీడు కూర్చుండి భిక్షం అడుక్కుని వచ్చేవాడని అనేది వీడని వీడు అని కొందరు, వీడు కాడని వీడు పోలిన మరొకడని కొందరు అనేది. అలాగైతే నేను ఆయనని, వారు నీ కనులు ఎలాగూ తెరవబడని వాడు అడుగగా. దేవునికి స్తోత్రం. అక్కడ ఉన్న వారు అంటున్నాడు, అసలు ఇక్కడ ఉండి బిచ్చం అడుక్కుని గుమ్మం కాడుండి బిచ్చం అడుక్కున్నాడు ఈ వ్యక్తే కదా అని ఒకడంటే, ఒకడు అంటున్నాడు వీడు కాదు, వీడు ఇంకొకడు రా, ఆడి పోలికలో ఉన్నవాడు, వారిద్దరు కావల వాళ్ళేమో అని మాట్లాడుతుంటే, లేదు లేదు ఆ వ్యక్తి నేనే. చూడండి ఏమన్నాడు, ఆ వ్యక్తి నేనే. ఏంటి నిన్నటి దాకా ఈ క్షణం దాకా ఈ యొక్క గుమ్మం కాడ కూర్చుని లేదా ఇక్కడ కూర్చుని నువ్వు అడుక్కునేవాడు కదా, నీలో ఒక్కసారిగా ఈ మార్పు ఏంటి, ఈ సూప్ ఎక్కడిది అని వారు అడుగుతుంటే వాడేమంటున్నాడు తెలుసా, ఆవిడేమంటున్నాడు తెలుసా, వాడు యేసు అనే ఒక మనుష్యుడు. దేవునికి స్తోత్రం. ఆడు సాక్ష్యం ఇస్తున్నాడండి, యేసు అని ఒక మనుష్యుడు బురద చేసి నా కన్నుల మీద పూసి, స్పష్టంగా చెప్తున్నాడు, యేసు అని ఒక మనుషుడు వచ్చాడు, ఆయన బురద చేసి ఆ బురదను నా కళ్ళు మీద పూసి నీ వెళ్ళి సిలోమాన్లో కడుక్కోమన్నాడు. నేను వెళ్ళాను, కడుక్కున్నాను, చూపొచ్చింది అన్నాడు. ఎంత సింపుల్గా చెప్పాడండి. అక్కడికున్న వారికి అర్థమయ్యేలాగానా, అక్కడికున్న వారికి కళ్ళు తెరుచులా చెప్పాడు. యేసు ప్రభు బురద చేసి ఆ బురద రాసి సిలోమని కొనలోకి వెళ్ళి కడుక్కోమంటే శుభొచ్చింది. మరి ఎంత గొప్ప సాక్ష్యము మన బ్రతుకుల్లో మనం చెప్పగలుగుతున్నామా? చెప్పగలుగుతున్నామా? యేసు ఎంత గొప్ప త్యాగం చేశాడండి. మన నిన్నటి వారం అయితే నేటి వారుగా ఉంచాడే. దీని జ్ఞాపకం రాదు, దీన్ని మర్చిపోతాం. కానీ ఆయన ఇచ్చే ఆశీర్వాదం కావాలి, ఆయన ఇచ్చే ఆయుష్ కావాలి, ఆయన ఇచ్చే ప్రతిదీ దీవెన కావాలి. కానీ ఆయన మాత్రం ఒక సాక్షిగా మనం చెప్పలేకపోతున్నాం. దేవుని సేవకుడిగా నిస్సందేహంగా నేను మాట్లాడుతూ ఉన్నాను. మరి ఆయన అంత త్యాగం చేస్తే, అంత గొప్ప త్యాగం చేస్తే, చిన్న సాక్ష్యం, దేవుడు నా పట్లండి గొప్ప అద్భుత కార్యం చేస్తాడు, నేను దేవుని యొక్క సేవలో దేవుని కొరకు నిలబడుతున్నాను అని సాక్ష్యము చెప్పలేని బ్రతుకులు మనమే, జీవితాలు మనమే. దేవుని సేవకుడిగా నిస్సంగ తెలియపరుస్తా ఉన్నాను. ఆయన యొక్క ఆయన వారు ఆయన ఎక్కడున్నాడు అడుగగా వాడు నేను ఎరగను అన్నాడు. ఏమన్నాడండి? వాడు ఎక్కడున్నాడు, ఆయన ఎక్కడున్నాడు రా అంటే నేను ఎరగను, నేను చూపు పొందాను, కడుక్కుని లోపల వెళ్ళిపోయాడు, నేను ఎరగను, మీరే నెత్తుకున్నారని చెప్పినట్టుగా సమాధానం చెప్పాడు. అయితే ఈరోజు ఒక మాట, మరి యేసు ప్రభు నీ బ్రతుకుల్లో నా బ్రతుకుల్లో అనేకమైన బంధకాల్లో నుండి, అనేకమైన సమస్యల నుండి, అనేకమైన నిందల్లో నుండి, అనేకమైన అవమానాల్లో నుండి యేసు ప్రభు మనల్ని విడిపిస్తూ ఉంటే మనం ఇంకా లోకానికి పాపానికి బానిసులుగా జీవిస్తూ ఉన్నామేమో. అయితే దేవుని సేవకుడిగా నిస్సందేహంగా మీకు అందరికీ నా మాటలు ఏంటో తెలుసా? దేవుణ్ణి సొంత రక్షకుడిగా నువ్వు అంగీకరించు. నీ బ్రతుకుల్లో గొప్ప కార్యాలు, గొప్ప మర్మాలను చూడగలుగుతావు. దాన్ని చూడగలగాలి అంటే, దాన్ని అనుభవించగలగాలి అంటే ఖచ్చితంగా యేసు ప్రభువారిని సొంత రక్షకుడిగా నువ్వు అంగీకరించు. దేవుని నామాన్ని మహిమపరచు, దేవునితో నువ్వు సహవాసం చేయి, దేవుడి యొక్క దీవెనలు ఆశీర్వాదాలు పొందుకుంటావు. అటు రీతిగా మన బ్రతుకులని, మన జీవితాలని సరి చేసుకుని ముందుకు నడిపించబడితే దేవుడు మనల్ని, మన కుటుంబాలని బహుగా దీవిస్తాడని దేవుని సేవకుడిగా నిస్సందేహంగా మీ అందరికీ నా మాటలు అందిస్తూ ఉన్నాను.
ఈ రాత్రి ఈ మాటలను మన వినుకొడులో దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, మోకరించండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలమంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రి సమయంలో నీ మాటలు చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడినప్పుడు మీరు నన్ను బోరగా వాడుకొని నా నోటికి నోరైండి, నాతోనూ మా అందరితో కూడా మీరు మాట్లాడారు. ఈ మాటలు విన్న మేమందరము కూడా మా బ్రతుకులు మా జీవితాలునైనా సరి చేసుకుని మీ కొరకు నమ్మకంగా యథార్థంగా జీవించడానికి కృపదాయచేయమని ప్రార్థిస్తా ఉన్నానయ్యా. వినొచ్చి మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశాల్లో ఎంతోమందినైనా విగ్రహాధికులు, మాంత్రికులు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిబోతులు, త్రాగుబోతులు అనేక వేల మంది ఉంటుండగా యేసు నామంలో ప్రతి ఒక్క బిడ్డకు మారు మనస్సు, రక్షణ బొమ్మ దయచేయండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. దాన్ని తలకిందులు చేయగలిగే గొప్ప యవనస్తులు ఆవనెత్తండి. పరిపాలిస్తున్న నాయకులు, అధికారులనైనా మోడీ గారిని బట్టి, చంద్రబాబు నాయుడు బట్టి, రేవంత్ రెడ్డి బట్టి ప్రార్థిస్తున్నాను. వారికి కావలసిన దీవెన ఆశీర్వాదాలు విడిచిపెట్టి నీ పనిముట్టుగా, నీ పాత్రగా వాడుకోమని ప్రార్థిస్తున్నాను బాబు. ఈ రాత్రికి సమయంలో ఈ మాటలు విన్న బిడ్డలకు, పంపిస్తున్న బిడ్డలకు నీ కృప చూపించండి, కనికరించండి. ఎంతమంది బిడ్డలు చదువుకున్నారో వారి విద్యలోను విశ్వాసంలోను ఏదో దయచేయండి. ఉద్యోగ భద్రత దయచేయండి. వివాహాన్ని సిద్ధపడకు బాగా సంసిద్ధపరచండి. వివాహమయ్యి అనేక సంస్థల వారి జీవితాల్లో సంతాన వృద్ధలేక ఏ గర్భమైతే మూయబడిపోతుందోనైనా ప్రతి గర్భము నజరేయుడైన యేసు నామములో తెరవడానికి కృప దయచేయండి. ఎంతమంది భార్య భర్తలు బిడలేక ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారు కూడా తల్లిదండ్రి గొప్ప భాగ్యం దయచేయండి. గర్భిణులు దీవించండి. నెల నిండుతుండగా సులువైన కాన్పు దయచేయండి. ఆర్థిక సమస్యల్లో, అప్పుల బాధల్లో గురమేక ఉంటుండగా యేసు నామములో వడలు సమకూర్చండి, వారి రకాలు తీర్చండి. ఈ రాత్రి ఎవరైతేనైనా, ఎంతమంది బిడ్డలైతేనైనా ఇంకా ప్రభా విదేశాల్లో వీసా లేక, పనులు లేక, అక్కం లేక, పాస్పోర్ట్ లేక, లైసెన్స్ ఇవ్వడం అనేక ఉంటుండగా వారి అక్కలు మీరు తీర్చండి. వారు మీరు బలపరచండి. నైనా ఈ కృప చూపించండి. యాక్సిడెంట్ గురైపోయిన బిడ్డలకు స్వస్థత దయచేయండి. ఎవరైతే వ్యాధులతో రోగుతున్నారో వారిని విడిపించండి. ఎంతోమంది బిడ్డలు ప్రభా ఢిల్లీలో Israel దేశం రావడానికి ప్రభా మెడికల్ కొరకు, వీసాల కొరకు, పాస్పోర్ట్ డెలివరీల కొరకు, సబ్మిషన్ కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. ఏ బిడ్డకి ఏది అవసరత కలిగి ఉందో ప్రతి అవసరతను యేసు నామములో మీద తీర్చమని మీరు కూడా మీరు బలపరచమని కూడా మేము ప్రార్థిస్తున్నానయ్యా. కృప చూపించండి, కనికరించండి. అలాగే తండ్రి, ఓ యెరూషలేమా, నిన్ను ప్రేమించేవారు వృద్ధుల యొక్క వాక్యం చదివిస్తున్నారు కనుక యెరూషలేము క్షేమం కొరకు మేము ప్రార్థిస్తా ఉన్నాను. శాంతిని, సమాధానము, ఐక్యత మీకు కుమ్మరించండి. ఈ రాత్రి సమయంలో ఎవరైతేనైనా ప్రపంచంలో నీ బిడ్డలైనా మీ పోలికల్లో మీ స్వరూపంలో చేయబడిన మేము మేము కూడా నువ్వు వెళ్ళి కడుక్కోవడానికి, మీరు ఏది కడుక్కోమన్నారో, ఏది శుభ్రపరచుకోమన్నారో, ఏది తీసివేయమంటున్నారో దాన్ని తీసివేయడానికి, కడుక్కోవడానికి నాకు మాకు అందరికి అనుగ్రహించమని, బలపరచమని కూడా మేము ప్రార్థిస్తున్నాం. మంచి మా కుటుంబాల్లో, మా సంఘాల్లో ప్రతి ఒక్క బిడ్డను దీవించి ఆశీర్వదించమని ఈ రాత్రి మాటలు వెంట బిడ్డకును పంపిస్తున్న బిడ్డకు ఇప్పుడును అతను రాబోయే నీ రాకడ వరకును మమ్మల్ని అందరూ కూడా అట్టి రీతిగా కాచి కాపాడి నీ పనిముట్టుగా వాడుకోవడానికి దయచేయమని ఈ రాత్రి ఇచ్చిన పది పబ్బలు యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మకమైన సహవాసము ఈ రాత్రి మాటల బిడ్డలకును పంపిస్తున్న బిడ్డలకును ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము తోడైండును గాక. ఆమేన్. అందరికి వందనాలండి. మరి దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని బహుగా దీవించును గాక. మరి పరిచర్య మీకు ఆశీర్వాదకరం, దీవెనకరం ఉంటే ఇది మీ స్నేహితులకి, మీ బంధువులకి, మీ కుటుంబం పంపించండి. దీని ద్వారా దేవుని యొక్క పరిచర్యను మనం ముందుకు సాగిద్దాం. మరి మా యొక్క ఛానల్ సై- లైక్ చేయండి, షేర్ చేయండి, తెలియని వారికి తెలియపరచండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని బహుగా దీవించును గాక. యెరూషలేము నుండి మీకు అందరికీ శుభాలు తెలియపరుస్తూ నా మాటలు ఇంతటితో ముగిస్తా ఉన్నాను. దేవుడి మాటల్ని మన వినికిడిలో దీవించి భద్రపరచును గాక. ఆమేన్. God bless you all.